అంతేకాదు, ఒకళ్ళిద్దరు తెలుగుదేశం నాయకులు అంటున్నారు వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ పేరు మారుస్తారంట. ఏమయ్యా, సిగ్గుందా మీకు? చేతనైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పోయి, చూడండి సార్, జగన్మోహన్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి బ్రహ్మాండమైన మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తీసుకొచ్చారు, ఇంకోటి ఇవ్వండి మా పల్నాడు జిల్లాకని పోరాడి పెట్టండి. మాచర్ల గురజాల మధ్య పెడతారా? మాచర్ల నకరికల్లు మధ్య పెడతారా? నర్సరావుపేట వినుకొండ మధ్య పెడతారా? జిల్లాలో ఇంకోటి తీసుకురండి, ఎవరు కాదంటున్నాం మిమ్మల్ని. ఏ రెండు ఉండకూడదా? గుంటూరు పరిసర ప్రాంతాల్లో ఎన్నున్నాయి చూడండి. గుంటూరు మెడికల్ కాలేజ్ అక్కడే, ఎయిమ్స్ అక్కడే, కాటూరి అక్కడే, ఎన్ఆర్ఐ అక్కడే, ఎన్ని మెడికల్ కాలేజీలు ఉన్నాయి? మరి అక్కడ 15 లక్షలకు అన్నుంటే 20 లక్షల ఓటింగ్, దాదాపు 30 లక్షల జనాభా ఉన్న పల్నాడు జిల్లాకి ఎన్ని కాలేజీలు ఉండాలో చెప్పండి. తీసుకురండి. మీకు కావాలంటే దానికి పెట్టుకోండి, మీకు నచ్చిన పేరు పెట్టుకోండి. ఎన్టీ రామారావు గారి పేరు పెడతారా, చంద్రబాబు నాయుడు గారి పేరు పెడతారా, లోకేష్ గారి పేరు పెట్టుకుంటారు, పెట్టుకోండి, ఎవరు కాదన్నారు. ఇది మేము తెచ్చి మేము నిర్మించి 90% హాస్పిటల్ పూర్తి చేసి వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ అని పేరు పెట్టాం.